హాయ్ అండి, ఇప్పుడు బాటమ్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. బాటమ్ పార్ట్ కటింగ్ చేసుకోవాలంటే ఫస్ట్ బాడీ పార్ట్ నుంచి మైనస్ చేసుకోవాలండి. బాడీ పార్ట్ మనం ఆల్రెడీ కట్ చేస్తాం కాబట్టి దాన్ని మైనస్ చేయాలి. నేను బాడీ పార్ట్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ పెట్టానండి, రెడీ లెంత్. దానికి వన్ ఇంచ్ కలిపి ఫిఫ్టీన్ పెట్టాను. ఆ ఫిఫ్టీన్ మనం తీసుకోకూడదు, ఎందుకంటే వన్ ఇంచ్ మనం స్టిచ్చింగ్కి పెట్టాం కాబట్టి ఫోర్టీన్ ఇంచ్ మటుకే మనం లెంత్ కింద తీసుకోవాలి. ఇప్పుడు body part length fourteen inches. నాది టోటల్ లెంత్ వచ్చేసి బాటము బాడీ రెండు కలిపి ఫార్టీ ఫోర్ ఇంచెస్ వరకు పెడదాం అనుకుంటున్నాను. ఫార్టీ ఫోర్ ఇంచెస్ లేదా ఫార్టీ సిక్స్ ఇంచెస్ పెడదాం అనుకుంటున్నాను లెంత్. ఇప్పుడు ఆ ఫార్టీ సిక్స్లోంచి మనం ఫోర్టీన్ ఇంచెస్ మైనస్ చేయాలి. చేస్తే కనుక మనకి థర్టీ టూ ఇంచెస్ వస్తుంది. థర్టీ టూ ఇంచెస్ నేను ఇది బాటమ్ పార్ట్ లెంత్ పెడుతున్నాను. చూసారు కదా, థర్టీ టూ ఇంచెస్ అది అక్కడికి వచ్చింది. అది కట్ చేసేయాల చివరి పార్ట్. థర్టీ టూ ఇంచెస్ అక్కడ వరకు వచ్చింది. చూసారు కదా, థర్టీ టూ ఇంచెస్ నేను అక్కడ కొంచెం రెడ్ లైన్ పెట్టాను, ఆ రెడ్ లైన్ వరకు వచ్చింది థర్టీ టూ ఇంచెస్. అక్కడ వరకు మనం కట్ చేసేయాలి. ఇది చూస్తే విడ్త్ చూసారంటే మనకి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది width. Width forty five inches. చూ ఆ చివరి చూసారంటే అదిగో చివరి చూసారంటే ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది. ఆ ఫార్టీ ఫైవ్ ఇంచెస్ విడ్త్ ఇది. ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి ఇక్కడ. పై పార్ట్ ఇది ఫోల్డింగ్లో ఉంది చూసారంటే మీకు. ఈ చివర నేను టేప్ పెట్టింది ఫోల్డింగ్లో ఉంది, ఫోల్డింగ్లో ఉంది. ఆ చివర నేను థర్టీ టూ ఇంచెస్ అంటే థర్టీ ఫోర్ వరకు తీసుకున్నానండి నేను. ఎందుకంటే కొంచెం మనకి హెచ్చు తగ్గులు వస్తే కట్ చేసుకోవడానికి ఉంటుందని నేను కొంచెం లెంత్ ఎక్కువే పెడతాను. కావాలంటే కింద మనం కట్ చేసుకోవచ్చు. అక్కడ రెడ్ లైన్ పెట్టాను చూసారు కదా, అక్కడ చివర అక్కడ వరకు మనకి యాక్చువల్ లెంత్ వస్తుంది బాటమ్ది. అంటే ఈ విడ్త్ మొత్తం కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ ఫ్రిల్స్ పెట్టాలి కదా, దానికి నాకు మొత్తం టోటల్ లెంత్ ఫార్టీ ఫైవ్ వచ్చింది. చూసారంటే forty five inches width, sorry width forty five inches. Length వచ్చేసి నేను థర్టీ టూ థర్టీ ఫోర్ వరకు పెట్టాను. కట్ చేసుకుందాం కావాలంటే అని. ఓకే, ఇప్పుడు ఎలా కట్ చేయాలో చెప్తానండి. ఇది నేను ఈ రెండు మనం విడదీసి ఫ్రంట్కి బ్యాక్కి మనం కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్కి బ్యాక్కి థర్టీ ఫోర్ ఇంచెస్ లెంత్ తోటి అలాగే ఫార్టీ ఫైవ్ ఇంచెస్ విడ్త్ తోటి కట్ చేసుకున్నాక ఫ్రిల్స్ ఎలా పెట్టాలో చెప్తాను. ఫస్ట్ అయితే కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇదిగో ఫ్రంట్ బ్యాక్ నేను సపరేట్ చేస్తాను. ఇదిగో మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఇది చూస్తే ఇదిగో విడ్త్ చూసారు కదా, ఫుల్ విడ్త్ ఎంత ఉంది విడ్త్ అంటే ఇది ఫార్టీ ఫైవ్ ఇంచెస్ విడ్త్ ఉంది. లెంత్ వచ్చేసి thirty two inches, thirty four inches వరకు పెట్టాను నేను. ఇంకోటి చూస్తే మనం టాప్ పార్ట్ ఏ ఎలా ఉందో డిజైన్ అలాగే పెట్టుకోవాలి బాటమ్ కూడా. నేను టాప్ పార్ట్ ఇలా స్ట్రైట్ డిజైన్ పెట్టాను కాబట్టి బాటమ్ పార్ట్ కూడా మనకి ఇలా స్ట్రైట్గానే ఉండాలి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది.
ఇదిగో చూస్తారు కదా, ఇదిగో ఇలాగా మనకి టాపు బాటము రెండు ఒకే లైన్లో ఉండాలి, అప్పుడే కరెక్ట్ బాగుంటుంది మనకి. ఇప్పుడు ఈ బాటమ్ పార్ట్ ఉంది కదా, ఈ బాటమ్ పార్ట్ విడ్త్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అండి, ఫార్టీ ఫైవ్ ఇంచెస్ విడ్త్. ఇప్పుడు దీన్ని మనం ఇలా ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్తాం. చూడండి, ఇలాగా ప్రిల్స్ పెడుతూ వెళ్తాం. ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు అండి, చూసారు కదా, ఇది ఫ్రంట్ బ్యాక్. ఇప్పుడు ఇలా ప్రిల్స్ పెడుతూ మనం ఎన్ని ప్రిల్స్ వస్తే అన్ని ప్రిల్స్ పెట్టుకుంటూ వెళ్తాం. ఇలాగా ఇలా వస్తుంది మనకి, కింద చూస్తే ఇలా వస్తుంది. చివరి వరకు ఇలా మనం పెట్టుకుంటూ వెళ్ళిపోతాం ఇది. ఓకే, ఇక్కడ మనకి టోటల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అండి. టోటల్ విడ్త్ వచ్చేసి మనకి బాటమ్ది ఫార్టీ ఫైవ్ ఇంచెస్. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇంచెస్లోంచి మనం one and half inch one and half inch మనం లూజ్ పెట్టాం ఏంటి బాడీ పార్ట్కి. ఆ లూజ్ని మైనస్ చేసేయాలి. ఫార్టీ ఫైవ్ ఇంచెస్ నుంచి త్రీ ఇంచెస్ మైనస్ చేసేస్తే మనకి ఫార్టీ టూ ఇంచెస్. ఈ forty two inches divided by మన బాడీ పార్ట్ ఎంత ఉందో చూసి బాడీ పార్ట్ చేయాలండి. అంటే మన బాడీ పార్ట్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇది బాడీ పార్ట్ కదా, ఇది బాడీ పార్ట్ చూసారు కదా, ఇది బాడీ పార్ట్ కనిపిస్తుంది కదా, ఇది బాడీ పార్ట్ అండి. మొత్తం విడ్త్ అంతా మనం కింద ఈ విడ్త్ అంతా ఎంత ఉందో కొలవాలి. అంటే ఇటు ఇటు మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, అది వదిలేసి కొలవాలి. అండ్ అది మటుకు లివ్ చేసేయాలి. ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇటువైపు one and half inch leave చేసి మధ్యన విడ్త్ ఎంత ఉందో అంత అది మటుకు మనం తీసుకోవాలి. ఇప్పుడు మధ్యన విడ్త్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి కొలుచుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఎయిటీన్ ఇంచెస్ ఉందండి, చూస్తే ఇంకో ఎయిటీన్ ఇంచెస్ ఉంది, చూసారు కదా. ఇదిగో సరిగ్గా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం లూజ్ పెట్టాం కదా, అక్కడికి ఎయిటీన్ ఇంచెస్కి వచ్చింది. ఈ ఎయిటీన్ ఇంచెస్ని మనం ఈ ఫార్టీ టూ ఇందులో మనం మళ్ళీ ఇందులో కూడా త్రీ ఇంచెస్ మనం ఈ ఖర్చుది మనం మైనస్ చేస్తాం.
చేస్తే ఫార్టీ టూ ఉంది. ఫార్టీ ఫైవ్ ఇంచెస్లోంచి త్రీ ఇంచెస్ మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్ రెండిట్లది కలిపి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ రెండు పెడతాం కదా మనం కింద. ఇక్కడ ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్, అటు వన్ అండ్ హాఫ్ అంటే త్రీ ఇంచెస్. ఈ త్రీ ఇంచెస్ మనం ఫార్టీ ఫైవ్ ఇంచెస్ విడ్త్లోంచి మైనస్ చేస్తాం బాటమ్ది, చేస్తే ఫార్టీ టూ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు దీనిది పద్దెనిమిది ఇంచులు మొత్తం విడ్త్ వచ్చింది. అంటే forty two divided by eighteen చేయాలి. చేస్తే ఎంత వస్తే అంత మనకి ఇక్కడ ఫ్రిల్స్ది విడ్త్ అవుతుంది. Forty two divided by eighteen చేస్తే ఎంతో చెప్తాను ఒక ఐదు నిమిషాలు. చెప్పాను కదండి, బాటమ్ విడ్త్ వచ్చేసి మనకి మొత్తం ఫార్టీ ఫైవ్ ఇంచెస్ అండి ఈ విడ్త్. నేను లెంత్ వచ్చేసి thirty two plus four inches, ఇంకో టూ ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే కింద కటింగ్ చేయడానికి ఎగుడు దిగుడు ఉంటే కటింగ్ చేయడానికని. మామూలు టోటల్ లెంత్ అయితే నేను forty six, bottom part body part కలిపి ఫార్టీ సిక్స్. బాటమ్ పార్ట్ ఏమని థర్టీ టూ, అలాగే ఇదేమని ఫోర్టీన్ ఇంచెస్ బాడీ పార్ట్. అప్పుడు రెండు కలిపితే మనకి థర్టీ ఫార్టీ సిక్స్ ఇంచెస్. నేను మొత్తం లెంత్ ఫార్టీ సిక్స్ పెడుతున్నాను. అప్పుడు బాటమ్ పార్ట్ది బాటమ్ పార్ట్ది విడ్త్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్. ఆ ఫార్టీ ఫైవ్లోంచి మనం ఖర్చులకి పెట్టిన one and half one and half తీసేయాలండి. తీసేస్తే త్రీ ఇంచెస్. త్రీ ఇంచెస్ మనం ఫార్టీ ఫైవ్లోంచి మైనస్ చేస్తే ఫార్టీ టూ ఇంచెస్ వచ్చింది. ఆ ఫార్టీ టూ ఇంచెస్ని divided by body part width చూసుకోవాలి. మళ్ళీ బాడీ పార్ట్ విడ్త్ వచ్చేసి నేను చూపించాను కదా ఇందాక, ఆ సైడ్ మళ్ళీ ఖర్చులు తీసేయాలి. ఖర్చులు తీసేస్తే మూడు ఇంచులు, త్రీ ఇంచెస్ ఖర్చు తీసేస్తే మైనస్ చేస్తే మనకి ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది బాడీ పార్ట్ విడ్త్. ఇప్పుడు ఆ ఎయిటీన్ ఇంచెస్ని మనం ఈ forty two divided by eighteen చేయాలి. దీని width forty two bottom width, top width వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్. ఇప్పుడు forty two divided by forty two divided by eighteen చేస్తే టూ పాయింట్ త్రీ వచ్చిందండి. టూ పాయింట్ త్రీ మనకి విడ్త్ పెట్టుకోవాలి. ఏంటి frills width two point three. ఇప్పుడు టూ పాయింట్ త్రీ విడ్త్ మనం ఇంకా ఎంత వచ్చింది, మనం టూ పాయింట్ త్రీ వరకు పెడితే చాలు. ఇక్కడ చూసి మళ్ళీ ఇక్కడ కూడా మనం one one and half inch మనం మనం అక్కడ మైనస్ చేసింది ఇక్కడ మనం పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మనం కలపలేదు. ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టడానికి ఈ మనం సైడ్ ఇచ్చే వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనం కలపలేదు, లూజ్ ఇచ్చేది. ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ముందు మనం పెట్టేసుకుని ఇక్కడ నుంచి మనం టూ పాయింట్ త్రీ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నుంచి టూ పాయింట్ త్రీ మనం ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి two point three two point three అంటే టూ త్రీ గీతలు.
three lines. Okay, two three lines అలాగా వరుసగా టూ త్రీ లైన్స్ అలా పెట్టుకుంటూ వెళ్ళాలి చివరి వరకు. మనం ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ వచ్చేటట్టుగా, ఇది బ్యాక్ చూసారు కదా, కింద ఉన్నది బ్యాక్, ఫ్రంట్ బ్యాక్ సేమ్ వచ్చేటట్టు టూ త్రీ ఇంచెస్ మనం పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా టూ త్రీ పాయింట్స్ ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పెట్టాక ఇప్పుడు మనకి ఫ్రిల్ విడ్త్ వచ్చేసి వన్ ఇంచ్ పెడదాం అనుకుంటున్నాం. అప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ మనం పెట్టుకోవాలి ఫ్రిల్ విడ్త్. మళ్ళీ ఇక్కడ టూ త్రీ పాయింట్స్ పెట్టాం కదా, అక్కడి నుంచి కూడా వన్ ఇంచ్ పెట్టుకోవాలి. అంటే ఒకటి వన్ ఇంచ్, ఒకటి టూ త్రీ ఇంచెస్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ టూ త్రీ, అలాగే వన్ ఇంచ్ లోపలికి, ఈ గీత నుంచి వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఈ గీత నుంచి ఇక్కడికి మళ్ళీ టూ త్రీ ఇంచెస్, మళ్ళీ ఇక్కడ కూడా టూ త్రీ ఇంచెస్, మళ్ళీ వన్ ఇంచ్. ఇది అంటే ఇప్పుడు ఇది ఎలా వస్తుందంటే ఇది వదిలేయాలి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేయాలి మనం. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ ప్రిల్ ఉంది కదా, దీన్ని ఇలా పెట్టి దీని మీదకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. మళ్ళీ ఈ ప్రిల్ ఉంది కదా, దీన్ని దీని మీదకి వచ్చేటట్టు పెట్టాలి. మళ్ళీ ఇది ఉంది కదా, దీన్ని ఈ దీని మీదకి వచ్చేటట్టు పెట్టాలి. చూసారు కదా, ఇలా ప్రిల్స్ వస్తాయి. ప్రిల్స్ పెట్టే విధానం ఇదండి, మీకు క్లియర్గా చెప్తాను. బాటమ్ వచ్చేసి ఇది బాటమ్ అంటారండి. బాటమ్ వచ్చేసి total width forty five inches, bottom forty five inches. Okay, నేను మైనస్ లూజులకి నేను ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అటు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇస్తాం కదా లూజు, ఆ one and half one and half కలిపితే త్రీ ఇంచెస్. ఈ త్రీ ఇంచెస్ ఫార్టీ ఫైవ్ ఇంచెస్లోంచి మైనస్ చేస్తే ఫార్టీ టూ ఇంచెస్ వచ్చింది. ఇది బాటమ్ పార్ట్కి. ఓకే, ఇప్పుడు టాప్ పార్ట్, టాప్ది వచ్చేసి మొత్తం టోటల్ లెంత్ ఎంతో చూసుకోవాలి. అందులోంచి కూడా అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ తీసేసి మధ్యన విడ్త్ ఎంతో చూసుకోవాలి. అటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ తీసేస్తే టాప్ పార్ట్ది ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఈ forty two inches divided by eighteen చేయాలి. చేస్తే మనకి టూ పాయింట్ త్రీ వచ్చింది. ఈ టూ పాయింట్ త్రీని మనం ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ మనం మైనస్ చేసాం కదా త్రీ ఇంచెస్, దాన్ని ఇక్కడ మనం పెట్టుకోవాలి. ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్, అటువైపు వన్ అండ్ హాఫ్ ఇంచ్, అటు సైడ్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్, రెండు అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా పెట్టుకోవాలి. నేను ఓన్లీ ఇది ఫ్రంట్ సైడ్ చెప్తున్నాను అంతే. బ్యాక్ సైడ్ సేమ్ ఇదే ఫార్ములా బ్యాక్ సైడ్ కూడా వాడాలి. నేను ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఎలా పెడతామో బ్యాక్ కూడా అంతే. ఇప్పుడు చూస్తే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసి మనం ఇక్కడ నుంచి టూ త్రీ పాయింట్స్ వచ్చింది కదా, అది ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టుకున్నాం. పెట్టుకున్నాక అసలు మనకి ఫ్రిల్ విడ్త్ ఎంత కావాలి, వన్ ఇంచ్ అనుకోండి. అప్పుడు ఈ టూ పాయింట్ త్రీలోంచి ఫస్ట్ దాని నుంచి వన్ ఇంచ్కి పెట్టుకోవాలి. అయిపోయింది. మళ్ళీ ఇక్కడ టూ పాయింట్ త్రీకి ఇక్కడ పెట్టాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి టూ పాయింట్ త్రీకి మళ్ళీ పెట్టి మళ్ళీ ఈ దీని నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి తీసినప్పుడు టూ పాయింట్ త్రీ ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ టూ పాయింట్ త్రీ పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టుకోవాలి. అంటే మనం వన్ ఇంచ్ ఫ్రిల్ విడ్త్ ఇస్తున్నాం ఇలాగా. ఈ ఈ వన్ ఇంచ్ నుంచి మనం ఇలా పట్టుకుని మనం టూ పాయింట్ త్రీకి పెట్టాం చూసారా, ఇక్కడ నుంచి టూ పాయింట్ త్రీకి పెట్టాం కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టాం. ఈ వన్ ఇంచ్ దాన్ని పట్టుకుని టూ పాయింట్ త్రీకి పెడతాం. మళ్ళీ ఈ వన్ ఇంచ్ దాన్ని పట్టుకుని ఈ టూ పాయింట్ త్రీకి పెడతాం. ఇలా పెట్టుకుంటూ వెళ్తే మనకి ఫ్రిల్స్ సమానంగా వస్తాయి, రెండు వైపులా ఈక్వల్గా వస్తాయి. ఓకే, ఇలాగ మనం two point three one inch two point three one inch ఆ చివరి వరకు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూస్తే ఇక్కడ మనం మళ్ళీ టూ పాయింట్ త్రీ వరకు పెట్టాం. ఇలాగ ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్.